హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఆల్రెడీ మన దగ్గర ఉన్న వాటిని అప్డేట్ చేయడం జరిగింది. అలాగే ఇవి రెండు పెట్టలు అండి. ఇవి రెండు పెట్టలు, వీటి రేటు కూడా ధర కూడా ముందు పెట్టాం మనం. బాగా జాతి పెట్టలు అండి ఇవి, మంచి సైజ్ అవుతాయి. మీకు మొక్కలు సన్న మొక్కలు చాలా బాగుంటాయి. అలాగే వీటి యొక్క తప్పిన వీడియోలు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను. అందులో మీకు నచ్చింది ఓకే చేసుకోండి, నచ్చిందని చూసి వదిలేసేయండి. ఒకవేళ మన ఫోన్ మీకు స్విచ్ ఆఫ్ వచ్చినా, not reachable వచ్చినా సరే మీరు ఎవరు ఇబ్బంది పడకండి. మనకి వాట్సాప్లో మీరు మెసేజ్ చేస్తే చాలు, మీకు రిప్లై అనేది వస్తుంది అవైలబుల్గా ఉంటే. అలాగే ఇప్పుడు ఈ రెండు కోడి పుంజులు కంబైన్ అండి ఇవి. వీటి రెండింటి కలిపి మనం తగిన వీడియో పెడతాం. ఇది ఎవరు తీసుకున్నా రెండు కలిపే తీసుకోవాలి. అలాగే ఇవి రెండు పట్టాలు అండి, 24 సైజ్ పట్టాలు ఇవి. మొత్తం మీకు 24 సైజ్ పట్టాలు ఇవి. మీకు సంక్రాంతి దగ్గర దగ్గరగా సరిపోతాయి ఎవరికైనా. అలాగే మీకు రీసేల్ చేసుకునే వాళ్ళకన్నా మామూలుగా మన దగ్గర కొని పందెం కొట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. మనం ఏ కోడిని కూడా తప్పిన వీడియో చూపించి మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే బేరం విషయం వచ్చేసరికి 300, 200, 400 వరకే డిస్కౌంట్ అనేది ఉంటుందండి. అంతకుమించి డిస్కౌంట్ ఏమి ఉండదు. అంతకన్నా మీరు ఎక్కువ అడిగినా మనం ఇవ్వలేము అనమాట. మన అవకాశం ఉన్నంత వరకు మనం చెప్తాము. మా గిట్టుబాటు అయితే మనం ఇచ్చేయగలం, లేదంటే మనం ఇవ్వలేమండి. ఎందుకంటే మీరు బయట తిరిగి కొనుక్కున్న ధరకి మన దగ్గర రాదు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్కి డబ్బులు ఇవ్వాలి. అలాగే మీదంతా ఫొటోస్, వీడియో అదంతా మెయింటెనెన్స్ అనేది మనకు అవుతుంది ఫామ్లో. అలాగే పెట్టలు అయితే మన దగ్గర మొత్తం ఇప్పుడు 3 పెట్టలు అవైలబుల్గా, 4 పెట్టలు అవైలబుల్గా ఉన్నాయండి. మొత్తం పెట్టలు 4 కూడా బ్లాక్ పెట్టలే, కాకి పెట్టలే. అలాగే ఈరోజు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. వీటి యొక్క తప్పిన వీడియోలు ఉన్నాయి నా దగ్గర, సెండ్ చేస్తాను, చెక్ చేయండి, చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే మనది ఊరు వచ్చేసరికి rajamundry దగ్గర రాజానగరం మండలం కలచర్ గ్రామం మంది మా ఏరియా. అలాగే ఈ పెట్ట ధర వచ్చేసరికి 3200 అండి దీని ధర. ట్రాన్స్పోర్ట్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా ఉంటుంది. మామూలుగా మీరు పర్సనల్గా ఫోన్ చేసి ఫైనల్ అని చెప్తే మనం చెప్తాము. అలాగే ఇప్పుడు ఒక పుంజు పెట్టండి. ఇది మామూలుగా ఇది నార్మల్, పెద్ద జాతిలోది కాదు, పూర్వీ కాదు. ఇంటికాడ జస్ట్ ఒక గుడ్లు కోసం పెంచుకునే వాళ్ళకి ఒక పుంజు పెట్ట సరదాగా తీసుకునే వాళ్ళకి అది రేటు కూడా తక్కువ పెట్టాం. ఇది పట్టా అండి, ఇది తయారు చేసుకోవాలి ఎవరైనా సరే. ఇప్పుడు దెబ్బలాడుతుంది కానీ అన్నిటి మీద దెబ్బలాడదు. అలాగే ఈ అబ్రాస్ మనం ఆల్రెడీ కొద్దిగా కోడిపుంజు అయితే బాగా దెబ్బలాడుతుంది కానీ ఏంటంటే మనిషి చేతి బెదిరండి దీనికి. అలాగే ఇది కోడి చాలా బాగుంటుంది. అయితే ప్రజెంట్ తోక అయితే సజ్జలో ఉందండి దీనికి. కోడి అయితే మీకు బ్రీడింగ్ పర్పస్ కానీ లేకపోతే దెబ్బలాట విషయంలో కానీ చూడక్కర్లేదు, బాగానే ఉంటుంది. అయితే సైజ్ మాత్రం 22.5 ఉంటుందండి సైజు.
అలాగే ఇప్పుడు మొత్తం టోటల్గా మనం పెట్టినవి 17 కోడి పుంజులు అండి. మొత్తం టోటల్గా 17 కోడి పుంజులు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేస్తాను. నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే చూసి వదిలేస్తారు, అది మామూలే. అలాగే మనం ఏది కూడా దెబ్బలాట పెట్టకుండా మీకు కోడి అనేది సేల్ చేయడం అంటూ జరగదు. అలాగే ఇంకోసారి మనం చెప్తున్నాము, మన అడ్రస్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా rajamundry దగ్గర రాజానగరం మండలం కలచల గ్రామం అండి. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ కాల్ కానీ కలగకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి, వీటి యొక్క డీటెయిల్స్ పెడతాను. అవైలబుల్ ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఏరియాలకి నైట్ టైం వద్దండి, మేము పగలే తీసుకుంటామంటే ట్రాన్స్పోర్ట్ అనేది లేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే నైట్ అనుకోండి, ట్రావెల్స్ నైట్ తిరిగితే నైట్ ఎక్కువ అవుతాయి. లేదు మాకు పగలు కావాలంటే వెయిట్ చేయాల్సి ఉంటుంది. 2 రోజులు కాదు 3 రోజులైనా వెయిట్ చేయాల్సి ఉంటుంది. దానికి ఆలోచించుకుని ఫోన్ చేయండి ఎవరైనా సరే. ఓకే అండి. అదేవిధంగా బుక్ చేసుకునేటప్పుడు ఎవరైనా సరే పూర్తి పేమెంట్ కొడితే మీకు ఆర్డర్ అలా పక్క అయిపోద్దండి, అది ఓకే అయిపోద్ది. దాన్ని మళ్ళీ పెండింగ్లో పెడితే ఈ లోపు మనకి ఎవరైనా ఇంకో బేరం అనేది వస్తే మనం ఇచ్చేయడం జరుగుతుందండి. అలాగే మన డిస్ప్లే మీద కనబడుతున్న ఈ అడ్రస్ మన ఫుల్ అడ్రస్ అండి. Thank you all. మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ కొద్దిగా లైక్ చేసుకుని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోలతో ముందుకు వస్తాం. Thank you all.